శాంతిపురం మండల కేంద్రంలో మహిళతో ముఖాముఖి కార్యక్రమంలో నారా భువనేశ్వరి. శాంతిపురంలో మహిళలతో జరిగిన ముఖాముఖిలో నారా భువనేశ్వరి మాట్లాడుతూ స్త్రీలకు ముందు వెళ్లడానికి ధైర్యం ఇచ్చింది ఎన్టీఆర్, స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చింది ఎన్టీఆర్ అని, అదే బాటలో మహిళలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై మూడు శాతం రిజర్వేషన్, మహిళలు ఆర్థికంగా ఎదగాలని డ్వాక్రా గ్రూపులను తీసుకొచ్చింది చంద్రబాబు అని తెలిపారు. అంతేకాకుండా పసుపు కుంకుమ పథకం కింద మహిళలకు పదివేల కోట్లను చంద్రబాబు అందించారని అన్నారు. ఇలా ఎన్నో సంక్షేమ పథకాలను తెలుగింటి ఆడపడుచుల కోసం తీసుకొచ్చిన ఘనత చంద్రబాబుదని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు ముప్పై వేల నూట తొంభై ఆరు మహిళలు మిస్సింగ్ అయ్యారని రాజ్యసభలో చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు.
విభజన జరిగిన తర్వాత కూడా మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అదే కాకుండా మన మహిళలకు ధైర్యం ఉండేది, మీకు ఉండేదా కాదా? ఆయన ఉన్నారు, మనం బయటికి వెళ్తే మనకేం జరగదని. అట్లానే మీకు గుర్తుందో లేదో కొన్ని నేను విషయాలు నేను మర్చిపోలేను. ప్రొద్దుటూరులో ఒక ఆరేడు బాలిక మీద అరవై ఏళ్ళ మొగాడు అత్యాచారం చేశాడు. ఆయన నాకు ఇప్పటికీ గుర్తు, నా ముందులే ఆయన మాట్లాడారు పోలీస్ వ్యవస్థతో. అది ఏమైనా సరే ఆ అబ్బాయిని మీరు అరెస్ట్ చేసి మీరు తీసుకురావాలి రేపు పొద్దుటి కల్లా. అట్లాంటి వ్యక్తి మరుసటి రోజు పొద్దున ఆయన ఉరేసుకుని చచ్చిపోయాడు. ఎందుకు? ఆయనకి భయంతో ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుంది మహిళల మీద, అతను చేసింది తప్పు, చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరని. అది ఆయనకి ఆ భయం, మహిళలకి ఆ ధైర్యం కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని. అట్లానే ఇప్పుడు ఈ ప ఈ ప్రభుత్వం దిశ పథకం తీసుకొచ్చింది. దిశ పథకం పథకంగానే మిగిలిపోయింది. ఏమన్నా మీ మహిళలకి రక్షణ రక్షణ ఏమైనా ఉందా దిశ చట్టంతో? ఆ చట్టం చట్టం కిందనే మిగిలిపోయింది. అది ఊరికనే మిమ్మల్ని అందరినీ మాయ చేయటానికి ఏదో ఆడాలకి ఆడాలకి ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందని, అది ఏమీ లేదు. మీరు మొన్న మొన్న కూడా మీరు వినుంటారు, ఒక ఆడపిల్లకి గంజాయి, ఇప్పుడు గంజాయి నంబర్ వన్ స్టేట్గా మారిపోయింది మన ఆంధ్రప్రదేశ్. ఎప్పుడైనా మనం గొప్పగా చెప్పుకోవాలి మన ఆంధ్రప్రదేశ్ గురించి. దీంట్లో అభివృద్ధి, ఐటీలోన ఇండస్ట్రీస్ వస్తున్నాయి, మనం చాలా ప్రౌడ్గా గౌరవంగా మనం ఫీల్ అవ్వాలి. అట్లాంటిది పోయి Andhra Pradesh number one state in raping, ఆడాల మీద అత్యాచారం, ఇది ఎంత సిగ్గు చేయటం మనకి అని మీరు తెలుసుకోవాలి. కింద గర్భిణికి బాలింతలకు పోషకాహారం అందించారు ఆయన. నవజన శిశువులు, బేబీ కిట్లు, తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. గ్రూప్ శ్రీమంతం, పెళ్లి కానుక పథకాల కింద తల్లికి వందనం కార్యక్రమం ఆయన తీసుకొచ్చారు. తర్వాత ఇప్పుడు మహిళా శక్తికి వస్తే, ఆయన మహిళా శక్తికి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే మీ మహిళలే ప్రతి గడప గడపకి మీరు తీసుకెళ్తున్నారు ఆయన తీసుకొచ్చిన ఈ మహిళా శక్తి. ఈ మహిళా శక్తి పదిహేను వందల రూపాయలు ఒక ఆడపిల్లకి ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పెన్షన్ లాగా ఆయన తీసుకొచ్చారు. అది తొమ్మిది కాదండి, సారీ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు. అట్లానే ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. అది ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. తర్వాత గ్యాస్ బండలు ఫ్రీగా ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇస్తామని ఆయన అన్నారు. తర్వాత మహిళలకి బస్లో, ఆర్టీసీ బస్లో ఉచితంగా ప్రయాణం చేయటానికి ఆయన ఈ హామీ కూడా ఇచ్చారు. తర్వాత ఇప్పుడు జరిగే ఈ ప్రభుత్వం అత్యాచారాల గురించి మాట్లాడితే రోజంతా చాలు. అదే చంద్రబాబు నాయుడు గారు సీఎం అలవాటు చేసి నలుగురు మొగాళ్ళు ఆ పిల్లని నిర్బంధించి చాలా అత్యాచారాలు ఆ అమ్మాయి మీద చేశారు. ఆ అమ్మాయి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. అట్లా ఆ ఒక్క అమ్మాయే కాదు, చాలా జరుగుతున్నాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మహిళల మీద. అట్లానే మీకు ఇంకోటి చెప్తున్నాను, మన ఆంధ్రప్రదేశ్ ఎంత గొప్పగా మాట్లాడుకుంటున్నారో రాజ్యసభలో కూడా. హోమ్ మినిస్ట్రీ ఎంత అసహ్యం అంటే వాళ్ళు చెప్తున్నారు ఓపెన్గా రాజ్యసభలో ఏమని, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు ముప్పై వేల నూట తొంభై ఆరు మహిళలు మిస్సింగ్ అని. ఇంకేం చెప్పుకుంటామండి? ఇదా రాజ్యసభలో లోకసభలో మన రాష్ట్రం గురించి మాట్లాడుకోవటం ఎంత అసహ్యం మీకు అనిపించాలి, మీరు మీకు తెలియాలి అని జరిగేది.
వాళ్ళు ఇప్పటికీ వాళ్ళు ఏమైపోయారు, వాళ్ళ ఇంటికి కూడా చేర్ చేర్చలేదు. వాళ్ళు ఏమయ్యారో కూడా ఇప్పటికీ ఈ ప్రభుత్వానికే తెలియదు. ఇది చంద్రబాబు నాయుడు గారు కనుక ఉంటే నేనే చెప్తున్నా, ఒక్క ఆడపిల్లకి మహిళకి ఏమి జరిగేది కాదు. మీరందరూ అర్ధరాత్రి అయినా కూడా మీరు ధైర్యంగా రోడ్ల మీద తిరిగేవారు, బయటికి వెళ్ళేవారు కూడా. I mean in that way. అట్లానే మీ అందరికీ, మహిళలందరికీ అన్ని రంగాల్లో స్థాయిలో మీరందరూ ముందుండాలని నేను కోరుకుంటూ మీ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.